APDEPUTYCMPAVANKALYAN ఆశల కోసం తాను జీవితాంతం పనిచేస్తానని సినీ దర్శకుడు వారణాసి సూర్య అన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పేద ప్రజలకు న్యాయం చేయడమే లక్ష్యంగా జనసేన పార్టీని ఏర్పాటు చేసి ఎన్ని ఎదురు దెబ్బలు ఎదురైనా పోరాడి నిలిచిన మహానాయకుడు పవన్ కళ్యాణ్ అని కొనియాడారు. నిస్వార్థ సేవకు నిలువెత్తు నిదర్శనం పవన్ కళ్యాణ్ అన్నారు. అలాంటి నాయకుడికి మద్దతు పలకడమే లక్ష్యంగా ఎమ్మెల్యే అనే కాన్సెప్ట్ ప్రజలు ముందుకు వెళ్తున్నట్లు చెప్పారు. ఇటీవల కొందరు పవన్ పై ఆరోపణ చేస్తుంటే సహించలేకపోతున్నట్లు చెప్పారు. జనసేనను ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తారని, భవిష్యత్తులో జనసేన అవకాశం ఇస్తే ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని, లేని పక్షంలో స్వతంత్రంగా పోటీ చేసి పవన్ కు అండగా నిలుస్తానని అన్నారు.
గట్టిగా ముద్దులు పెట్టుకోవాలంటే మా జగన్ పిలవాలి, కౌగిలించుకుంటారు, ముద్దులు పెట్టుకుంటారు, లుక్ ఇస్తారు, హ్యాపీ కదా, అలా మీరు పిలుచుకోవచ్చు కదా. అరే యార్, అక్కడ ఒక మనిషి చనిపోయి ఒక బిడ్డ చావు బతుకుల మీద ఉంటే వెళ్ళాల్సింది అక్కడికి. ఇది ఎవరు మాట్లాడలే. ఇప్పుడు నేను మాట్లాడితే అంటే జనసేన నుంచి కాన్ఫరెన్స్ చేస్తున్నారా అని అంటారు. ఏ పార్టీ సంబంధం కాదు సార్, హ్యుమానిటీ చూడాల్సింది ఎవరిని? ఆ మనిషిని, చనిపోయిన ఆ మనిషిని చూడాలి, ఆ బిడ్డను చూడాలి. ఐసీయూలో కొట్టుకుంటున్నాడు. ఆ మనిషి దగ్గరికి వెళ్ళకుండా ఏదో కొంపలు మునిగిపోయని చెప్పేసి మా ఐకాన్ బాబు దగ్గరికి వెళ్ళేసి బాగా తిరిగారు. ఇంకా మీద మీద కార్లు వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. ఇదంతా ఏంటి తెలుసా? ఇది ఐకాన్ బాబు టెక్నిక్ ఉపయోగించి అక్కడ మొత్తం ఇండస్ట్రీ నడిపించుకున్నాడు. ఓన్ పిఆర్ ఉంటుంది ఐకాన్ బాబుకి, ఓన్ పిఆర్ ఉంటుంది. టోటల్ గా అక్కడ మొత్తం ఉంటుంది. గమనించారా? కార్లు గ్లాసెస్ తీసుకుని వెళ్ళిపోవచ్చు. పబ్లిసిటీ కోసం కార్లు దింపి, గ్లాసెస్ దింపి అవన్నీ చేసుకునేసి ఫస్ట్ ఇద్దరు ముగ్గురు సెలబ్రిటీ వచ్చే విధంగా చేస్తున్నారు. మొత్తం క్యూ కట్టారు, వదులుతూనే ఉన్నారు, మీడియా వదులుతూనే ఉన్నారు, మీడియా వదులుతూనే ఉన్నారు. వీళ్ళు వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు అంటే అప్పుడు ప్యానిక్ సిచ్యువేషన్ క్రియేట్ అవుతుంది ఇండస్ట్రీలో. అదే మేము వెళ్ళకపోతే రేపు మా ప్రాబ్లం ఏమవుతుందో. ఇది రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఇవన్నీ ఆ ఇష్యూస్ కాదు సార్. అక్కడ చూడాల్సింది ఈ ఇన్సిడెంట్ జరుగుతున్నాయా? సరే రైట్. మా మెగా ఫ్యామిలీ టోటల్ చిరంజీవి గారు కావచ్చు అండ్ నాగబాబు గారు కావచ్చు, టోటల్ వీళ్ళందరినీ ఒకసారి రౌండ్ చేశారు మొత్తం అందరినీ కలవడానికి. తప్పు కానే కాదు, ఎందుకంటే ఫ్యామిలీ కలవడం తప్పు కానే కాదు. ఏదో తెలిసి తెలియక పొరపాటు చేశాము, సో ఆ రకంగా తప్పును సరిదిద్దుకునే ప్రయత్నంలో కలవచ్చు. కానీ ఇక్కడ అసలు సిసలైన విషయం ఏంటంటే అన్నీ కాల్ చేసి తగలెట్టేసి ఇప్పుడు తప్పు జరిగిపోయింది, ఇప్పుడు జస్ట్ క్షమించేయండి అనుకుంటే కాదు కదా.
మొట్టమొదటి నుంచి వస్తున్నాం. ఎక్కడి నుంచి? ఎలక్షన్ ముందు నుంచి వస్తాం. చెప్పను బ్రదర్ అనే దగ్గర నుంచి వద్దాం. చెప్పను బ్రదర్ అని చెప్పి అక్కడి నుంచి లోపల గ్రడ్జ్ అంతా పెట్టుకొని అలా అలా కంటిన్యూ చేసుకుంటూ లోపల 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 పవన్ కళ్యాణ్ అంటే సహించలేనంతగా తను తయారైపోయి ఒకనొక స్టేజ్లో ఏం చేశాడు? ఎలక్షన్ ముందు నేరుగా వెళ్ళి వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేశాడు. ఎట్లుంటుంది చెప్పండి? ఒక మెగా ఫ్యామిలీ, జనరల్గా నువ్వు మెగా ఫ్యామిలీలో పుట్టుండకపోయి ఉంటే నేను ఎవరు పట్టించుకునే వాళ్ళం కూడా కాదు. చెప్పు, డైరెక్ట్గా ప్రెస్ ముందు అడుగుతున్నాను, మెగా ఫ్యామిలీలో నువ్వు పుట్టలేదా? పుట్టావా? డైరెక్ట్గా మా ఐకాన్ బాబుని అడుగుతున్నాను, మెగా ఫ్యామిలీలో పుట్టావా పుట్టలేదా? చెప్పు my dear icon Babu. Media మిత్రులందరికీ నమస్కారం. నా పేరు వారణాసి సూర్య. నేను 100 రూపాయల ఎమ్మెల్యేగా మీ ముందుకు వస్తున్నాను ప్రజాసేవ చేయడానికి. సరే, 100 రూపాయల ఎమ్మెల్యే ఏంటి అంటే సింపుల్గా చెప్తున్నాను, కట్టు కట్టు చెప్తున్నాను. ఎవరైనా కూడా సమస్యల్లో, రకరకాల సమస్యల్లో ఉంటారు కామన్ పీపుల్. మీరందరికీ ఒక నెంబర్ ఇస్తున్నాను, 9014671203, 9014671203. ఈ నెంబర్కి మీ సమస్య ఏదైనా సరే నాకు మెసేజ్ చేయొచ్చు. కాల్ కాదు, మెసేజ్ చేయండి. డైరెక్ట్గా మీరు మెసేజ్ చేసిన తర్వాత నా నుంచే మీకు కాల్ వస్తుంది. ఆ కాల్స్ డైరెక్ట్గా లైవ్ సెషన్లో, మా ఛానల్ లైవ్ సెషన్లో డైరెక్ట్గా చెప్పడం జరుగుతుంది. ఆ లైవ్ సెషన్లో నేనే మీకు ఫోన్ చేస్తాను. ఎవరైతే మీరు సమస్య ఉంది అని మెసేజ్ చేశారో ఆ సమస్య నేను లైవ్లో వింటాను. వినే ముందు ప్రతి ఫ్యామిలీ మెంబర్కి, కష్టాల్లో ఉన్న మన ఫ్యామిలీ మెంబర్స్కి మీ సమస్యని నేను వింటున్నాను, బాధ్యతగా వింటున్నాను అని చెప్పి చెప్పడానికి 100 రూపాయలు ఫస్ట్ మీకు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేస్తాను. దాని తర్వాత నా సమస్య వింటాను. ఆ సమస్య టోటల్గా మా ఛానల్లో టెలికాస్ట్ అవుతూ ఉంటుంది. సో దీంట్లో ఏ సమస్య చాలా కీలకం, సెన్సిటివ్ అని మన ఛానల్లో ఎవరైతే మన ఫ్యామిలీ మెంబర్స్ కామెంట్స్ రూపంలో మెన్షన్ చేస్తారో అతిపెద్ద సమస్యను తీసుకుని డైరెక్ట్గా మీ ఊళ్ళ దగ్గరికి వస్తాను, మీ దగ్గరికే వస్తాను. ప్రతి సమస్యని నాకు తోచినంతగా నేను ఆ సమస్యను క్లియర్ చేయడానికి ముందుకు వెళ్తూనే ఉంటాను. ఈ లోపల మీరు ఎన్నో రకాల సమస్యలతో మీరు నాకు మెసేజ్లు చేస్తుంటారు, అవన్నీ నేను లైవ్లో డిస్కస్ చేస్తుంటాను. కానీ సమస్య చిన్న సమస్యలు ఉంటాయి, పెద్ద సమస్యలు ఉంటాయి. కానీ సెన్సిటివ్ సమస్య ఏంటి, సెన్సిటివ్ సమస్యను తీసుకునేసి ఆ సమస్యను క్లియర్ చేస్తూ ముందుకు వెళ్తాను. దీనికి నాకు ఫండింగ్ ఎలా వస్తుంది, ఎలా నేను చేస్తున్నాను, ఎవ్రీథింగ్ అంతా మీకు ఆల్రెడీ నేను చెప్పున్నాను. షేర్ మార్కెట్ నుంచి నేను స్వతహాగా అంతా వైట్ మనీ, ఎక్కడ కూడా బ్లాక్ అనే మాట ఉండదు, అంతా వైట్ మనీతో నేను ఈ పనులు చేస్తున్నాను. ఇదంతా ఎందుకు చేస్తున్నాను అంటే నా చివరి శ్వాస ఇదే.
ఎండింగ్ స్టేజ్లో నేను రాజకీయాల్లో ఉండాలనుకుంటున్నాను. రెగ్యులర్ రాజకీయాలు చేయదలుచుకోలేదు. సో రాజకీయాల్లోకి వచ్చి కూడబలుపుకొని లక్షలు కోట్లు సంపాదించుకోవట్లేదు, అవసరం కూడా లేదు నాకు. పేరు కావాలంటే సినిమా ఇండస్ట్రీ ఉంది, డబ్బు కావాలంటే షేర్ మార్కెట్ ఉంది. నాకు కావాల్సింది ఇక్కడ జనాల కోసం పనిచేయాలి, జనాల మధ్యలోనే నేను ఉండాలి. So that is my intention. మీ 100 రూపాయల ఎమ్మెల్యే కంటిన్యూగా మీకు టచ్లోనే ఉంటాను. Thank you and love you all. Me MLA Varanasi Surya, 100 రూపాయల ఎమ్మెల్యే.